అది ఒక అందమైన పూలవనం. అందులో ఒకవైపుగా ఎంతో ఆకర్షణీయంగా ఉన్న గులాబీ చెట్టు ఉండేదంట. దానికి ఎక్కువగా పూలు పూసేవట. ఆ నర్సరీకి మొక్కలు కొనడానికి వచ్చిన వారంతా దాన్ని చూసి మురిసిపోతూ ఫొటోస్ తీస్తూ దానివైపే చూస్తూ ఉండిపోయేవారట. కానీ కాలం మారుతూ ఉంటుంది కదా, అలా కొన్ని రోజులకే ఆ మొక్కకున్న ఆకులన్నీ రాలిపోయి పువ్వులు కూడా పోయకుండా ఎండిపోవడం ప్రారంభించిందట. నర్సరీకి వచ్చే ప్రతి ఒక్కరూ బాగున్న మొక్కలనే ఇష్టపడి కొనుక్కొని వెళ్ళేవారట. కానీ అందులో తోటమాలి మాత్రం ఎండిపోయిన మొక్కకు నీరు పోసి ఎరువు వేసి మళ్ళీ చిగురించేలా చేసి ఎన్నో పూలు పూయించాడట. ఇక్కడ గులాబీ మొక్క ఎవరో తెలుసా? నువ్వే. ఆకర్షించే అందం, నీ వయసు ఉంటేనే నిన్ను పట్టించుకుంటారు. నీ వల్ల ఏ ఉపయోగము లేనప్పుడు నీ వైపు కన్నెత్తి కూడా చూడదు ఈ ప్రపంచం. ఇక్కడ తోటమాలి ఎవరో తెలుసా? నీ కన్న తల్లిదండ్రులు లేదా నీ జీవిత భాగస్వామి. నువ్వు ఎలా ఉన్నా సరే నిన్ను ఇష్టపడేది వారే కదా. మనం బాగుండాలి అని, మన మంచి జరగాలని కోరుకునే వారిని గుర్తించడం నేర్చుకునేస్తాం. ఈ కథ నీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మరో మంచి కథతో మళ్ళీ కలుస్తాను. నేను మీ స్మైలీ శాంతి.
ఊర్వశివో నువ్వు, రాక్షసివో నువ్వు, ప్రేయసివో నువ్వు నా కళ్ళకి.